నిన్నే మనవి చేశాను, శ్లోకం ఎందుకు రాశారు, ఆ శ్లోకం అసలు ఆ దక్షిణామూర్తి స్తోత్రంలో ఈ శ్లోకానికి అవతారిక ఏమిటి, ఎందుకోసం ఈ శ్లోకం రాయాల్సి వచ్చింది అనేది మానసోల్లాస వ్యాఖ్య చదివితేనే తెలుస్తుంది. లేకపోతే స్తోత్రం స్తోత్రంగా కనిపిస్తుంది, స్తోత్రానికి సంస్కృతం చదువుకున్న వాళ్ళకి అర్థం కూడా తెలుస్తుంది. కానీ ఆ శ్లోకం ఎందుకు రాశారు, దాని వెనకాల నేపథ్యం ఏమిటి, ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేయడానికి ఈ శ్లోకం వచ్చింది, దీనికి పూర్వపక్షం ఏమిటి అనేది అన్నీ తెలియాలంటే మానసోల్లాసం చదవాలి. దానికోసం ఇప్పుడు ఈ శ్లోకానికి ప్రధానంగా మనం ఏంటంటే మొదట్లో మాయయా బహిర్భూతమివ దృశ్యతే అని కదా అనుకున్నాం ఇదివరకు. నిజాంతర్గతం పశ్యన్ ఆత్మని మాయయా బహిర్వోద్భూతం యథా నిద్రయా అని మొదటి శ్లోకంలో అన్నాం. మాయ చేత లోపలున్న ప్రపంచమే బయట ఉందిగా కనిపిస్తూ మనం అలాంటి చూసేటువంటి మనిషికి నమస్కారం చేశాము అన్నారు. అంటే ఈ సర్వప్రపంచము తనయందే అధ్యస్థమై ఉంది అనేటువంటి విషయం చెప్పాం. అది తప్పు అనేటువంటి పూర్వపక్షంతో ప్రారంభం చేస్తున్నారు. మాయయా బహిరివోద్భూతం స్వాంతర్గతం విశ్వం పశ్యన్నితి విశ్వస్య ఆత్మని మాయా అధ్యస్తత్వముక్తం తన్నోపపద్యతే. ఎందువలన అంటే విశ్వస్య ఆత్మని అసత్య ఉపాదానకత్వాత్ ఇది వాదినః కేచిత్ ప్రత్యవతిష్టంతే అని పూర్వపక్షుల యొక్క మతాన్ని అనువాదం చేసి ఆ పూర్వపక్ష మతాన్ని ఖండించడం కోసమే ఈ శ్లోకం వచ్చింది అంటారు సురేశ్వరాచార్యుల వారు. ఇక్కడ పూర్వపక్షులు నైయాయికులు, వైశేషికులు, సాంఖ్యులు. నైయాయికుల ప్రకారం బ్రహ్మ జగత్తుకి కారణం కాదు. వేదాంత సిద్ధాంతంలో బ్రహ్మ జగత్తుకి కారణం. నైయాయికుల పక్షంలో పరమాణువులే జగత్ కారణం. సాంఖ్యుల మతంలో ప్రధానం జగత్ కారణం. ఆ రెండు మతాలు పూర్వపక్షాలు ఇక్కడ. వాటిని కాదని ఇప్పుడు మన బ్రహ్మకారణవాదాన్ని సమర్థించుకోవాలి మనం. అంటే ఈ ప్రపంచానికి కారణం ఏది? నిన్న మనం అనుకున్నాం ఆరంభవాదం పరిణామవాదం పనికిరాదు, వివర్తవాదమే సిద్ధాంతము అని చెప్పాం. ఇప్పుడు ఆరంభవాదులు నైయాయికులు, ఆరంభవాద కణపక్షపక్ష సాంఖ్యాభిమతస్తు భదంతపక్ష అని పరిణామవాదం సాంఖ్యులు, ఆరంభవాదం నైయాయికులు, వాళ్ళిద్దరూ పూర్వపక్షులుగా మనకి ఇక్కడ ఉన్నారన్నమాట. దానిలో ప్రధానంగా ఎందుకు వైశేషికులు ఏమంటున్నారంటే ప్రపంచమంతా కూడా కార్యద్రవ్యం, ద్రవ్యాలు రెండు రకాలు. వాళ్ళ సిద్ధాంతం ప్రకారం సప్త పదార్థాలు చెప్తారు వై నైయాయికులు. వైశేషికులైతే ద్రవ్య గుణ కర్మ సామాన్య విశేష సమవాయానాం షణ్ణాం పదార్థానాం సాధర్మ్య వైధర్భ్యాభ్యాం తత్వజ్ఞానాన్ని నిశ్రేయసాధిగమహ అని వాళ్ళు ఏదో అంటారు. ఏడు పదార్థాలు, దానిలో ఆరు భావ పదార్థాలు.
ద్రవ్యములు, గుణములు, కర్మ, సామాన్యం, విశేషం, సమవాయం, ఇవి ఆరు భావ పదార్థాలు. అభావం ఏడోది. దీంట్లో ఈ ఆరింటిలోనూ ప్రధానమైనది మొదటిది ద్రవ్యం. ఈ కార్యద్రవ్య రూపం ప్రపంచమంతా అని కనుక అంటే, అంటే పుట్టే ద్రవ్య రూపంగా ఉంటే దానికి కారణం ఏమవ్వాలి అంటే కార్యద్రవ్యానికి పరమాణువులే కారణాలు అవ్వాలి. దానికి కారణాలు మూడు రకాలు చెప్తారు వాళ్ళు. సమవాయ కారణం, అసమవాయ కారణం, నిమిత్త కారణం అని మూడు రకాల కారణాలు చెప్తారు. ఉదాహరణకి కుండ పుట్టాలి అంటే ఘటం పుట్టాలి అనుకోండి, కపాలములు సమవాయ కారణం. ఎక్కడ ఈ వస్తువు పుడుతుందో అది సమవాయ కారణం. అవయవాల యొక్క సంయోగం, రెండు అవయవాలు కలిస్తే దాన్ని అసమవాయ కారణం అంటారు. కపాలద్వయ సంయోగం అసమవాయ కారణం. నిమిత్త కారణం దాని కర్త, ఇంకా తకమావని నేను అంటే కులాలుడు మొదలైనవి అందరూ కూడా నిమిత్త కారణాలు అవుతారు. అలాగే వస్త్రం పుట్టడానికి తంతువులు సమవాయ కారణం, తంతు సంయోగం అసమవాయ కారణం, తకమాదంతా తుని తంతు వేమాదికం అంతా నిమిత్త కారణం. ఈ రకంగా వాళ్ళు వ్యవహారం చేస్తూ ఉంటారు. అంటే ప్రతి ద్రవ్యము పుట్టడానికి ఒక సమవాయ కారణం ఉండాలి, ఒక అసమవాయ కారణం ఉండాలి, ఒక నిమిత్త కారణం ఉండాలి. కర్తని నిమిత్త కారణంగా చెప్తారు. సమవాయ కారణం వేరే, నిమిత్త కారణం వేరే ఉంటాయి తార్కిక మతంలో. ఘటానికి సమవాయ కారణం కపాలములు, నిమిత్త కారణం కులాలుడు. వేదాంత సిద్ధాంతంలో అభిన్న నిమిత్తోపాదానం బ్రహ్మ అని నిమిత్త కారణము బ్రహ్మే, ఉపాదాన కారణము బ్రహ్మే. అది తేడా. లోకంలో వ్యవహారంలో నిమిత్త కారణం వేరే ఉంటుంది, ఉపాదాన కారణం వేరే ఉంటుంది. వాళ్ళు పరమాణువులు ఉపాదాన కారణము అని చెబుతున్నారు. పరమాణువులకి అవయవాలు ఉండవు. ఆ పరమాణువులు పరస్పరం సంయుక్తములవుతాయి, అంటే కలుస్తాయి. రెండు పరమాణువులు కలిస్తే ఒక ద్వ్యణుకం పుడుతుంది. అలాంటి మూడు ద్వ్యణుకాలు కలిస్తే ఒక త్రిణుకం పుడుతుంది. అలాంటి నాలుగు త్రిణుకాలు కలిస్తే ఒక చతురణుకం పుడుతుంది. అలా పెరుగుతుంది. అంటే మనం గోడ కట్టేటప్పుడు ఓ ఇటుక్కి ఓ ఇటుక జాయింట్ చేస్తాం, అలానే ఇంకో దానికి ఇంకో ఇటుక, దానికి ఇంకో ఇటుక, అలా పేరితే పెద్ద గోడ తయారవుతుంది. అలాగా పరమాణువులు యొక్క సంయోగం వల్ల క్రమక్రమంగా మహాద్రవ్యాలన్నీ ఏర్పడతాయి. ఆ పరమాణువులు అనేవి పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఈ నాలుగు ద్రవ్యాలకే పరమాణువులు ఉంటాయి. అవి మాత్రమే పుట్టే ద్రవ్యాలు. తర్వాత నుంచి ఆకాశం దగ్గర నుంచి అవన్నీ నిత్య పదార్థాలు, నిత్యములు, అవి పుట్టవు. పుట్టవు కనుక వాటికి పరమాణువులు ఉండవు. అది వాళ్ళ ప్రక్రియ. దానిలో వాయువు వరకు పృథివీ, జల, తేజో, వాయువులు నాలుగు కార్యద్రవ్యములు, అవి వాటికి పరమాణువులు ఉంటాయి. ఆ పరమాణువుల వల్ల పెద్ద పృథివీ, పెద్ద జలం, పెద్ద తేజస్సు, పెద్ద వాయువు తయారవుతాయి అని ఉంది.
ఆకాశం నిత్యము, అది ఒకటే. కాలము నిత్యము, అది ఒకటే. దిక్కులు కూడా నిత్యము, అది కూడా ఒకటే. కానీ నాలుగు రకాల భేదాలు, తూర్పు, పశ్చిమం, దక్షిణం అలాగా. కాలం కూడా భూతము, భవిష్యత్తు, వర్తమానము, ఉపాధులను బట్టి భేదాలు కనిపిస్తాయి. కానీ వస్తుతః అతీతాది వ్యవహార హేతు కాల సచేకో విభుర్నిశ్చత్య అని వాళ్ళు అంటారు. ఆత్మ వస్తువు ఉంది. ఆత్మ వాళ్ళు రెండు రకాలు అంటారు, జీవాత్మ, పరమాత్మ అని. జీవాత్మలు చాలా రకాలుగా, ఎన్ని శరీరాలు ఉంటే అన్ని జీవులు ఉంటారని, పరమాత్మ మాత్రం ఒకడే ఉంటాడని వాళ్ళ సిద్ధాంతం, నైయాయిక సిద్ధాంతం. ఈ క్రమంలో ఉపాదాన కారణం పరమాణువులే, ఆ ఉపాదానమే దానికి ఆశ్రయము, దాని యందే వస్తువు పుడుతుంది. దేన్ని ఉపాదానం అనాలి అంటే ఎక్కడ పుట్టిందో నశించిన తర్వాత దాని యందే నశించాలి, దాన్నే ఉపాదాన కారణం అనాలి. గోడలో ఇల్లు తయారైతే ఇల్లు కూలిపోతే గోడలే మిగులుతాయి. గోడ ఇటుకల్లో తయారైతే కూలి గోడ కూలిపోతే ఇటుకలు ఉంటాయి. ఆ ఇటుక మట్టిలో తయారైతే చివరికి ఇటుక కూడా మట్టిలో కలిసిపోతుంది. అంటే ఎక్కడ పుట్టిందో అక్కడే లయం చెందితే దాన్ని ఉపాదాన కారణము అంటారు. దేనిలో మట్టిలో పుట్టిన వస్తువులన్నీ మట్టిలోనే లయమవుతాయి. దారాల్లో పుట్టిన వస్త్రాలన్నీ చివరికి చిరిగిపోతే మళ్ళీ దారాలే మిగులుతాయి. ఆ రకంగా ఏ అవయవాల్లో వస్తువు పుట్టిందో ఆ అవయవాల్లోనే లయం చెందుతుంది అనే దాన్ని ఉపాదాన కారణం అంటారు, ఆశ్రయము అనేటువంటి మాట. గుణ విశేషములన్నీ కూడా దాని అందే పుడతాయి, ఆ ద్రవ్యం అందే గుణాలు పుడతాయి. వీటికి కూడా సమవాయ కారణం ద్రవ్యమే అవుతుంది. ఈ రకంగా వాళ్ళ అభిప్రాయం చెప్తారు. కర్మలు ఇవన్నీ కూడా ద్రవ్యములందే ఉంటాయి. గుణములు, కర్మలు, జాతి ఇవన్నీ కూడా ద్రవ్యాలను ఆశ్రయించుకునే ఉంటాయి. ఆ ద్రవ్యములన్నీ పరమాణువుల ద్వారా పుడతాయి ఈ కార్యద్రవ్యాల విషయంలో అనేది వాళ్ళ ప్రక్రియ. ఇక అభావము అనేది భావము యొక్క లేకపోవడమే కదా, భావ ప్రతియోగిక నాశము అంటారు. అభావం నాలుగు రకాలు: ప్రాగభావం, ప్రధ్వంసాభావం, అత్యంతాభావం, అన్యోన్యాభావం అని నైయాయిక ప్రక్రియ అంతా. అదంతా వ్యాఖ్యానాల్లో రాస్తారు. దాన్ని ఈయన బరగా రాస్తున్నారు. పరమాణుగత ఏవ గుణా రూపరసాదయ కార్యే సమానజాతీయమారభంతే గుణానాం ఉపాదానం ప్రపంచస్య సంయుక్తా పరమాణవః అని వీరి సిద్ధాంతం, నైయాయిక సిద్ధాంతం. సురేశ్వరాచార్యుల వారు వార్తికంలో మొదట రాస్తున్నారు.